2025-28 సంవత్సర కాలానికి జనరల్ గీత కులాలకు రిజర్వ్ చేసిన మద్యం బార్లకు శనివారం స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి లాటరీ తీసి పేర్లను ప్రకటించారు. ఏలూరు జిల్లా నందు నూతన బార్ పాలసీ 2025-28లో భాగంగా ప్రభుత్వం కేటాయించిన ఓపెన్ కేటగిరీలో 18 బార్లు మరియు రిజర్వ్ కేటగిరీ కింద గీత కులాలకు చెందిన 2 బార్లు, మొత్తం 20 బార్లకు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయగా 10 బార్లకు మాత్రమే 4 మించి ఎక్కువ 52 దరఖాస్తులు రావడం జరిగింది. మిగిలిన బార్లకు ప్రభుత్వ మార్గదర్శి మేరకు దరఖాస్తులు రాగా 8 ఓపెన్ కేటగిరీ బార్లు మరియు రిజర్వ్ కేటగిరీ కింద గీత కులాలకు 2 బార్లకు మొత్తం 10 బార్లకు దరఖాస్తులు అందాయి. ఈ మేరకు సంబంధిత బార్ల కేటాయింపుకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆధ్వర్యంలో లాటరీ నిర్వహించి తద్వారా బార్లను కేటాయించారు. ఈ సందర్భంగా లాటరీ ద్వారా ప్రభుత్వానికి 4.30 కోట్ల ఆదాయం సమకూరింది. ఈ కార్యక్రమంలో excise deputy commissioner B Srilatha, జిల్లా మద్య నిషేధ మరియు ఆబ్కారీ అధికారి ఏ ఔలయ్య, ఏలూరు ఎక్సైజ్ సిఐలు, ఏలూరు, నూజివీడు, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, కైకలూరు ఈఎస్టీఎఫ్ఓ ఎన్ఫోర్స్మెంట్ సిఐలు, బార్లకు దరఖాస్తు చేసిన 52 మంది అభ్యర్థులు హాజరయ్యారు.
నెంబర్ 3కి వచ్చిందండి ఎం ధనశ్రీ. నెంబర్ 3 విజేత, నెంబర్ 3 చింతలపూడి నగర పంచాయతీకి సంబంధించి నెంబర్ 3 ఎం ధనశ్రీ గారికి వచ్చిందండి. R1 దీనికి సంబంధించి రిజర్వ్ 1 నెంబర్ 5 ఎన్ సురేంద్రనాథ్ చౌదరి, రిజర్వ్ 1 అండి ఇది. దాని తర్వాత రిజర్వ్ 2 వచ్చి జె కృష్ణకు వచ్చిందండి. ఓకే, ఓపెన్ కేటగిరీ బార్లు ఇంతటితో అయిపోయిందండి. జీకే బార్లు నెక్స్ట్. నెంబర్ 1కి గీత కార్మికుల షాప్ వచ్చిందమ్మా, బైరెడ్డి విజయ్ కుమార్. అమ్మా చప్పట్లో కొట్టవద్దు బాబు దయచేసి. నెంబర్ 1కి బార్ రావడం జరిగింది, ఏలూరు గీత కార్మికులు 1. ఫస్ట్ రిజర్వ్ వచ్చి నెంబర్ 5 వి వాణి సుగుణ, ఫస్ట్ రిజర్వ్ అమ్మా, R1 మీది. నెంబర్ 4 R2కి నెంబర్ 4 వచ్చిందండి, వేండ్ర నాగబాబుకి, నాగరాజు. ఓకే, thank you అమ్మా. మీరు వెళ్ళి కూర్చోండి. రిజిస్టర్ మీరు అందరూ ఖాళీ చేయండి, వాళ్ళు వస్తారు ఇక్కడికి.
రావాలి, మీరు ఇటువైపు రండి బాబు. తగ్గి మనకి లాటరీ విజేతలు అందరూ అండి. ఎం చైతన్య లక్ష్మి, మట్టా చైతన్య లక్ష్మి అండి. కృష్ణ మనం వచ్చారా? నెంబర్ 6 బాలిన సింహాచలం వచ్చారా? రావాలి. సింహాచలం తరపున లేకపోతే రిప్రజెంటేషన్ రండి.